DTV NEWS కి స్వాగతం. విశాఖలో ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్కు పెట్టొద్దని నిన్న నినాదిస్తున్నారు గ్రామస్తులు. ఆందోళన దిగారు. ఆందోళనలో ప్రజా సంఘాల నేతలను అడ్డగించడానికి పోలీసులు ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో గ్రామస్తులతో పాటుగా ప్రజా సంఘాల నాయకులు కూడా ఆందోళన బాట పట్టారు. ప్రధాని నరేంద్ర మోదీ బల్క్ డ్రగ్ పార్క్ శంకుస్థాపన విరమించుకోవాలని డిమాండ్ చేశారు. నిర్వాసితులకు అన్యాయం చేస్తూ చట్టాలను ఉల్లంఘించి డ్రగ్ పార్కును ఏర్పాటు చేస్తున్నారన్నారు. విదేశాల్లో కాకినాడ సెజ్లో వ్యతిరేకించిన ప్రధానకరమైన బల్క్ డ్రగ్ పార్కును రాజయ్యపేట ప్రాంతంలో ఏర్పాటు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇప్పటికే తీర ప్రాంతాల్లో రసాయన కంపెనీల ఏర్పాటు వల్ల మత్స్యకారులకు ఉపాధి లేకుండా పోయిందని, బల్క్ డ్రగ్ పార్క్ వల్ల ఏర్పాటు చేస్తే మత్స్యకారుల మనుగడ ప్రశ్నార్థకమవుతుందన్నారు.
ముందుగా అడగాలి, ముందుగా నడవాలి. పోలీసులు దౌర్జన్యం, పోలీసులు దౌర్జన్యం, పోలీసులు దౌర్జన్యం, పోలీసులు దౌర్జన్యం.
ఆడలు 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 ఆడలు.
ఆడలు వెళ్ళాలా? ఆడలు వెళ్ళాలా? ఆడలు నేను ఆడలు వెళ్ళాలా? పోలీసులు నశించాలి! పోలీసులు నశించాలి! నశించాలి, నశించాలి, నశించాలి. ఆ, ఆ, ఎవడాడు?